Hi friends, welcome to Sirisha computer embroidery collections. Friends, ఇవి టూ కట్స్ శారీసు. ఇవి మామూలుగా మొన్నటిదాకా ఫుల్ శారీయే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా సేల్ చేశారు. ఇవి ఇప్పుడు టూ కట్స్లో వస్తున్నాయి, సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. సో ఇది మంచి ట్రెండింగు, యూట్యూబ్లో బాగా షేక్ చేస్తుంది. సూపర్ కలెక్షను. ఇందులో కలర్స్ వచ్చాయి, మల్టీ మల్టీ కలర్స్ అన్నీ వచ్చాయి, మోడల్స్ కూడా. సో నిన్నటి వీడియోలో లాగే మూ త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు, వన్ శారీ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ పడిద్ది, టూ శారీస్ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ పడిద్ది ఫ్రెండ్స్. త్రీ శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగు. మొన్న వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగా సేల్ అయినాయి. సో అందులోనే ఇదొక కలరు, ఇదో సేమ్ కలరు, ఇదొక సెట్టు, సేమ్ సెట్టు. వినండి, two cut sari, two cuts వస్తుంది. ఇందులోనే డిజైన్స్ కూడా మారుతుంటాయి ఫ్రెండ్స్. ఎనీ శారీస్, త్రీ శారీస్ ఏవైనా సరే త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thank you so much friends. మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇదంతా చేస్తున్నాను. Thank you so much friends. ఇందులో ఫోర్ పీసెస్ వచ్చాయి మోడల్లో. ఎవరికైనా నచ్చితే తొందరగా బుక్ చేసుకోండి, తర్వాత సేల్ అయిపోయిన తర్వాత బాధపడతాము. ఏ శారీ అయినా సరే ఆరు యాభై పడిద్ది. టూ టూ శారీస్ వస్తాయి. చూసారా, గ్రీన్ కలరు చాలా డిఫరెంట్గా ఉంది, ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. చూసారు కదా మోడల్స్, ఆరు వందల యాభై రూపాయలు ఫ్రెండ్స్ ఒక్కొక్క చీర. చూడండి అసలు ఎంత బాగున్నాయి models. Two cut saris, cutting అనేది కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది, అసలు కనపడదు ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు నచ్చిన కలరు ముందే బుక్ చేసుకోండి, తర్వాత అయిపోయిన తర్వాత బాధపడతారు, అయ్యో లేదా మేడం అంటున్నారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.
ఈ saris three thousand two five రెండు వేల ఐదు వందలు మూడు వేలు పెట్టుకున్నారు ఫుల్ శారీ. అట్లాంటిది ఇది సేమ్ క్వాలిటీ అండి, same quality, same cloth, same శారీసే, two cuts వస్తాయి. అందువల్లే మనకి ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. ఆరు వందల యాభై రూపాయలు. త్రీ త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి, నెంబర్ వన్ క్వాలిటీ, చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. అందులోనే ఇంకో టూ శారీస్ ఇవి. అసలు విడిగా చూస్తేనే ఎంత బాగున్నాయి, మనం కట్టుకుంటే ఇంకా ఎంత బాగుంటాయో అనిపిస్తుంది. చాలా బాగుంది క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. నేను వీళ్ళ దగ్గర ఫస్ట్ టైం తెప్పించాను ఇవి. చాలా బాగుంది క్వాలిటీ అయితే, నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి మన వీడియోస్ ఏంటని. అబ్బా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. పార్టీ వేరు లుక్ వస్తుంది క్లాత్ అయితే, అసలు party wear cloth, party wear look వస్తుంది వర్క్ బ్లౌజ్ వేసుకుంటే. దీని మీద కలర్ఫుల్గా ఉంది, చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఇది చూసారా, యాష్ కలరు, సిమెంట్ కలర్ అంటాం కదా, అలా ఉంటుంది. చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఇందులోనే ఫోర్ శారీస్ వస్తాయి మనకి, ఒక్కొక్క మోడల్కి ఫోర్ ఫోర్ వస్తాయి ఫ్రెండ్స్. చూసారా, ఇది చూసారా, క్లాత్ మాత్రం ఇదే క్లాత్, ఇదే క్లాత్ డిజైన్ మారిద్దే తప్ప, డిజైన్ మారుతుందే తప్ప క్లాత్ మాత్రం సేమ్ క్లాత్. ఎక్సలెంట్గా ఉన్నాయి. ఏ చీర చూసినా ఎక్సలెంట్గా ఉంది, నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇది లైట్ పిస్తా గ్రీను, చాలా బాగుంది. వర్క్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది, పార్టీ వేర్ లుక్ వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, ఇదే కలరు చాలా బాగుంది అసలు. సారీస్ అన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నాయి. ఇది మెంతి కలర్ ఫ్రెండ్స్, తేనె తేనె కలర్ అంటారు కదా, హనీ కలరు అది. సో ఇందులో మనకి బ్లూ కలర్ ఫ్రెండ్స్, సూపర్ ఉంది కదా, చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. త్రీ సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు, వినండి. త్రీ సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు. వన్ శారీ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ పడిద్ది. టూ శారీస్ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ పడిద్ది. త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. సో చూడండి, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీరే అంటారు ఇంటికి వచ్చిన తర్వాత ఎక్సలెంట్గా ఉంది మేడం, క్వాలిటీ నెంబర్ వన్గా ఉంది, వీడియోల కంటే రియల్గా ఇంకా బాగుంది అంటారు, అంత బాగుంది. టూ కట్స్ శారీస్ ఇవి, వినండి ప్లీజ్. టూ కట్స్ కటింగ్ అనేది కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది. ఇవే శారీసు రెండు వేల ఐదు వందలు మూడు వేలు పెట్టి కొన్నాము ఫుల్ శారీ. క్వాలిటీ ఇదే, క్లాత్ కూడా ఇదే, సేమ్ క్లాత్ సేమ్ క్వాలిటీ. బా ఇది చూసారా ఎంత బాగుందో, క్లాత్ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్, నాకు బాగా నచ్చింది. నేను వీళ్ళ దగ్గర ఫస్ట్ టైం తెప్పిస్తు తెప్పించాను, కానీ వచ్చిన దాకా టెన్షన్గానే ఉంది ఎలా ఉంటాయో ఏంటో అని. కానీ ప్రతిసారి బాగుంది, ప్రతి చీర నచ్చింది నాకు. చూసారా అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది బేబీ పింకు, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. చూసారా, అబ్బా నాకు బాగా నచ్చినాయి ఫ్రెండ్స్ శారీస్ అయితే. ఇది చూసారా గ్రీన్ కలరు, చాలా చాలా బాగుంది. టూ కట్ శారీస్ ఫోర్ వచ్చాయి, ఫోర్ శారీస్ వచ్చాయి ఈ మోడల్లో. ప్రతి మోడల్కి ఫోర్ ఫోర్ వస్తాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. చూసారా ఇదంతా ఎలా ఉందో, వర్క్ లాగే ఉంది చూడడానికి, చాలా బాగుంది. క్లాతు అంతా చాలా బాగుంది ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయి, ఈ వీడియో ఎలా ఉంది అని కామెంట్ చేసి చెప్పండి. Three piece set, sorry two piece set ఇది, రెండు ముక్కల శారీ అంటారు కదా అది. మీకు కటింగ్ అనేది కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది, అసలు కనపడదు. కానీ ఇదే శారీ మనం షాపుల్లో ఫుల్ శారీ తీసుకోవాలంటే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు దాకా ఉంటుంది ఫ్రెండ్స్. Same quality.
చూసారు కదా, నేను ఈ శారీ కోసం ఎన్ని షాపులు తిరిగానో ఒక ఒకప్పుడు పోయిన సంవత్సరం ఈ షా ఈ శారీ కొనుక్కోవడం కోసం చాలా షాపులు తిరిగాను, ఎక్కడా దొరకలేదు. బయట ఆన్లైన్లో కాస్ట్ బాగా ఎక్కువగా ఉందని ఇంక వదిలేశాను. కానీ వీటిల్లో ఒకసారి ఖచ్చితంగా తీసి పక్కన పెట్టుకుంటా ఫ్రెండ్స్ నేను. నాకు ఇది బాగా నచ్చింది. సో అంత బాగుంది. మనం దీనికి ఆపోజిట్ బ్లౌజు ఈ గ్రీన్ కానీ ఈ బ్లూ కానీ బ్లౌజు వర్క్ బ్లౌజ్ వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. రెడ్ కానీ పింకు ఆపోజిట్ కలర్ వేసుకుంటే మంచి లుక్ వస్తుంది, కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో, నాకు భలే నచ్చింది అసలు ఈ చీర. అన్నీ బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి, డిజైన్ అంతా డిఫరెంట్గా ఉంది అసలు, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. సూపర్ కలెక్షన్ వచ్చినాయి మన దగ్గరికి ఫ్రెండ్స్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మళ్ళీ తర్వాత అయిపోతాయి, మళ్ళీ రావటానికి టైం పట్టిద్ది ఫ్రెండ్స్ స్టాక్ రావటానికి. చూసారా, పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. పర్పుల్ కలరు మనం బ్లౌజ్ ఈ కలర్ కానీ పింకు వేసుకుంటే చాలా బాగుంటుంది. కటింగ్ అనేది కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది, అసలు కనపడదండి. చాలా బాగుంది. అన్నీ ఫోర్ ఫోర్ పీసెస్ వచ్చాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. క్లాత్ క్వాలిటీ బాగుంది. ఇదే క్వాలిటీ మీకు కనపడుతుందా? ఇదే quality sari two thousand five hundred నుంచి త్రీ థౌజండ్ కూడా సేల్ చేశారు, ఆన్లైన్లో చేశారు, షాపుల్లో కూడా అంత రేటు చేశారు. సో మనకి ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది ఒక్కసారి. ఇవి త్రీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. వన్ వన్ సారీ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ పడిద్దండి. టూ శారీస్ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ పడిద్ది. త్రీ శారీస్ ఎనీవే వీటిల్లో ఏదైనా సరే మూడు శారీస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా మనం all over India free shipping చేద్దాం త్రీ శారీస్ తీసుకుంటే. సో క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మీరు ఇంటికి వచ్చాక శారీ చూసే ఆవాక్ అవుతారు, అంత బాగుంది. సో చూడండి, టూ కట్స్ శారీ అయినా కూడా అసలు ఎంత క్వాలిటీ ఉందంటే సూపర్గా ఉంది. నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోండి, ఫాస్ట్గా అయిపోతాయి. సో మన వీడియో ఎలా ఉంది, మనం ఇటు మనం తెచ్చిన ఈ స్టాక్ ఎలా ఉందనేది కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా నచ్చితే ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో ఇద్దరు ముగ్గురు కలిసి అయినా త్రీ శారీస్ బుక్ చేసుకోవచ్చు. మీకు షిప్పింగ్ మిగిలిపోద్ది కదా, వన్ ఫిఫ్టీ దాకా మిగులుతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తేనే కదా నాకు కూడా తెలిసేది మీ ఉద్దేశం ఏంటి, వీడియోస్ ఎలా ఉన్నాయి, ఎలా చెప్పాలి, ఎలా వీడియోస్ చూపించాలని నాకు కూడా ఒక ఐడియా వస్తుంది. సో మీ అందరి ఎంకరేజ్మెంట్ వల్లే నేను ఇదంతా చేయగలుగుతున్నాను ఫ్రెండ్స్. మీరు ఇంకా ఇంకా ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా మోడళ్ళు, న్యూ మోడల్స్ అన్నీ తీసుకొస్తాను. So thank you so much friends. Bye.